హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to the Raju Gari ammayi-abbayi channel. First time ఎవరైనా సరే మన ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో చెక్ చేసి మీకు నచ్చినట్లయితే ఫాలో కండి. ఇవాళ నేను palakura పప్పు చేశాను. ఎలా చేశాను అందినా వీడియోలోకి వెళ్ళి చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎంతో హెల్దీ అయిన palakura పెసరపప్పు కాంబినేషన్లోని పప్పు చేస్తున్నాను. ఇది హెల్త్కి కూడా చాలా మంచిదండి. సమ్మర్లోని పెసరపప్పు తినడం వల్ల బాడీకి చాలా చలవ చేస్తుంది. కందిపప్పు హీట్ చేస్తుంది. కందిపప్పు అయితే చాలా ఉందండి, కానీ హీట్ ప్రజెంట్ చేస్తుందని సమ్మర్లోని బాడీ హీట్గా ఉండకూడదండి, కూల్గా ఉండాలి కదా అనుకోని పెసరపప్పు అండ్ palakura చేస్తున్నాను. సరే, మాట్లాడుకుంటూ చేసుకుందామా? కోసమని పప్పుని ఒక 2 టైమ్స్ నీట్గా కడిగేసుకోవాలి. కుక్కర్లో వేసేసుకున్నాం రండి, నీట్గా కడిగేసుకొని వస్తాను. చూడండి, నీట్గా 2 టైమ్స్ కడిగేసాను పప్పుని. కడిగేసిన తర్వాత ఫస్ట్ ఇందులోని వాటర్ వేసుకోవాలి. పెసరపప్పు చాలా ఫాస్ట్గా ఉడికిపోతుందండి. దీనికి వాటర్ ఎక్కువ అవసరం లేదు, 2 విజిల్స్ ఇస్తేనే ఫాస్ట్గా అయిపోద్ది. దీంట్లోని నీట్గా కడిగి కట్ చేసి పక్కన పెట్టుకున్న palakura వేసుకుందాము. palakura హెల్త్కి చాలా మంచిదండి. సి విటమిన్ ఎక్కువ ఉంటుంది అంటారు, చాలా మంచిది హెల్త్కి. ఎంత దొరికితే అంత పప్పు వండినప్పుడు ఖచ్చితంగా palakura కానీ మెంతికూర కానీ తోటకూర కానీ వేసుకొని తింటే చాలా మంచిదండి, ఉత్తి పప్పు వండుకుని తినేదానికన్నా. దానికోసం ఉల్లిపాయలు అండ్ 2 పచ్చిమిర్చి వేసాను చూడండి. ఇందులోని టమాటీ వేయకూడదు అనే విషయం ఎంతమందికి తెలుసు? నేనైతే వండేటప్పుడు టమాటీ అస్సలు వేయనండి, వేయకూడదు కూడానా. ఎందుకంటే టమాటీ palakura కలిసి వండటం వలన కిడ్నీలో స్టోన్స్ వస్తాయి. ఈ విషయం ఎంతమందికి తెలుసు? ఒకవేళ ఎవరైనా ఇప్పటి వరకు తెలియక వండినా సరే తినకపోవడం బెస్ట్ అండి. వస్తుంది, చాలామంది వండుతుంటారు, తెలిసి వండుతారో తెలియ వండుతారో నాకైతే తెలియదు కదండి. నేను చాలామంది వీడియోస్లో చూశాను, palakura టమాటీ వండుతూ ఉంటారు. palakura చికెన్ వండుకోవచ్చు, palakura చాలా రకాలు ఉన్నాయి వండుకోవడానికి, కానీ టమాటీ మాత్రం వేసి వండుకోకూడదండి. దానివల్ల కిడ్నీలో స్టోన్స్ పెరుగుతాయి. డాక్టర్లు అయితే ఖచ్చితంగా హాస్పిటల్కి వెళ్ళాక సజెషన్ ఇస్తారు, palakura టమాటీ మిక్స్ చేసి వండకూడదని. దీంట్లోని కొంచెం కారం వేసుకుందాము. పచ్చిమిర్చి వేసాం కదండి, సమ్మర్ కదండి, కారం కూడా తక్కువ తింటేనే మంచిది, దానివల్ల తక్కువ వేసాను. కుక్కర్ పొయ్యి మీద పెట్టేసుకుందాం. ఇది ఒక 2 విజిల్స్ వస్తే అయిపోద్దండి. మూత పెట్టేసుకుందాం.
పప్పు కుక్కర్ విజిల్ వచ్చేసింది. అందులోకి మనము పోపులు రెడీ చేసుకున్నాము. దానికోసమని ఒక చిన్న ఉల్లిపాయ, కొన్ని వెల్లుల్లిపాయలు, కొంచెం కరివేపాకు, కొంచెము ఎండుమిర్చి పోపులు రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను. చూద్దాం పప్పు ఎలా ఉందో. చూడండి, పప్పు మెత్తగా ఉడికిపోయింది. దీనికోసం ఏమి ఎక్కువ కష్టపడవసరం లేదండి. గరిటెతోని జస్ట్ ఇలా అంటే చాలు, మొత్తం పప్పు అంతా మెత్తగా అయిపోద్ది. పప్పు కలిపేసిన వెంటనే సాల్ట్ మనకి ఎంత అయితే అవసరమో అంత వేసేసుకోవాలి. ఈ టైంలోనే పప్పు వేసేసుకుంటే వేడిగా ఉండడం వల్ల బాగా కలుస్తుంది. కొంచెం మనం పలసగా కావాలనుకుంటే కొంచెం వాటర్ వేసి కలుపుకోవచ్చు. చూడండి, ఈ పలసగా ఉంటే సరిపోతుంది. పప్పు ఇలా వండుకొని ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది, తినడానికి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. దీన్ని ఇంకా డైరెక్ట్ పోపు పెట్టేసుకోవచ్చు, ఇంకా ఏమి వేయకుండా పోపు పెట్టేసుకుందాం రండి. దీనికోసం పోపు పెట్టడం కోసం కళాయి పెట్టి దీనికి తగినంత నూనె వేస్తున్నాను. ఆయిల్ మరిగిందో లేదో చూసుకుందాము. ఆయిల్ ఇంకా మరగలేదు చూడండి. ఇలాగ రెండు ఆవాలు వేసి చూస్తే ఆయిల్ మరిగిందో లేదో తెలుస్తుంది. ఆయిల్ మరిగిపోయింది. కొంచెం ఆవాలు, కొంచెము శనగపప్పు, కొంచెం మినప్పప్పు. మినప్పప్పుకి నేను బొత్తున్న పప్పు ఉంటుంది కదండి, అదే వాడుతాను. కొంచెము జీలకర్ర. ఇది కొంచెం వేగిన తర్వాత వెల్లుల్లిపాయలు, నీరుల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, మిర్చి ఇవి కొంచెం వేసుకోవాలి. నేను నువ్వుల నూనెతో పోపు పెడుతున్నానండి, అందుకనే నురగల్లా వస్తుంది. నేను చికెను వాటికేమో నార్మల్ నూనె వాడుతున్నాను, మన ఫార్చ్యూన్ రిఫైండ్ ఆయిల్ వాడుతున్నాను. ఓన్లీ ఇలాంటి పప్పులు, వెజిటేబుల్స్, కర్రీస్ అవి వండేటప్పుడు మాత్రమే నువ్వుల నూనె వాడుతున్నాను. నువ్వుల నూనె కూడా హెల్త్కి చాలా మంచిదండి. రేట్ చాలా ఎక్కువ, కానీ కొంచెం నూనె వేసుకుంటేనే కర్రీ మొత్తానికి సరిపోద్ది. లాస్ట్లో కరివేపాకు వేసి వేగనివ్వాలి. ఇలా వేపుతున్నప్పుడే కొంచెము ఇంగువ వేసుకోవాలండి. ఇంగువ వేసుకోవడం వలన పప్పు కాబట్టి గ్యాస్ గట్ట పట్టకుండా ఉంటుంది. పప్పులోని ఆ ఇంగువ వేసుకోవడం వలన టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, పోపు ఎంత కలర్ఫుల్గా ఉంది. మనకి ఏదైనా సరే పప్పు కానీ ఏదైనా సరే టేస్ట్గా రావాలంటే పోపే ముఖ్యమండి. పోపు మంచిగా వేగి టేస్ట్గా వచ్చిందనుకోండి, ఆటోమేటిక్గా కర్రీ కూడా టేస్ట్ మారిపోద్ది.
ఇలా అవుతున్నప్పుడే సిమ్లో పొయ్యి పెట్టేసుకొని పప్పు వేసేసుకోవాలి.
ఇదేంటమ్మా బ్లాక్?
వంట పూర్తయిపోయింది చూడండి. palakura పప్పు ఎంత బాగుందో కదా చూడడానికి, చాలా బాగుంటుంది. అప్పడము, రైసు, పచ్చడి, పెరుగు ఉంది, చూపించలేదు. Thank you so much అండి వీడియో చూసిన అందరికీ. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి.